నమస్తే, welcome to four sides T V బులెటిన్కి స్వాగతం. ముందుగా headlines. రేపు చంద్రబాబు ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి భారీగా ఏర్పాట్లు. రైతు రుణమాఫీపై సీఎం కీలక నిర్ణయం, విధి విధానాలు రూపొందించాలని ఆదేశం. ఇవాళ ఇటలీకి మోడీ జీ సెవెన్ సదస్సుకు హాజరు. ఇవాళ పలుచోట్ల భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. ఇప్పుడే అందిన తాజా వార్త, రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం. చంద్రబాబుతో పాటు పలువురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేయబోతున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. గన్నవరం IT park దగ్గర పద్నాలుగు ఎకరాల్లో సభా ప్రాంగణం, అరవై ఐదు ఎకరాల్లో ఐదు చోట్ల పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే వాహన శ్రేణికి ట్రయల్ రన్ కూడా నిర్వహణ చేశారు. రెండు లక్షల మందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వర్షం వచ్చినా తట్టుకునేలా అల్యూమినియం షెడ్లు ఏర్పాట్లు చేశారు. వీఐపీల కోసం ఐదు ప్రత్యేక గ్యాలరీలు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి చందుని అడిగి తెలుసుకుందాం. చందు
యా మాధవి,
చందు చెప్పండి, ఎలా జరుగుతున్న ఏర్పాట్లు?
యా కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్ తొమ్మిదవ తేదీన చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారంటూ వచ్చినటువంటి వార్తలన్నింటినీ కూడా ఇటు కూటమి పార్టీ అభ్యర్థులంతా కూడా కొట్టివేసిన పరిస్థితి కనిపించింది. అయితే జూన్ పన్నెండవ తేదీన మాత్రం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రానికి నాలుగో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయితే రేపు పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు గన్నవరం సమీపంలో ఉన్నటువంటి కేసరాపల్లి వద్ద అయితే ఆయన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే తెదేపా శ్రేణులు అయితే చేయడం జరిగింది. ఇటు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపట్టబోతున్న నేపథ్యంలో దాదాపు గన్నవరం సమీపంలో ఉన్నటువంటి కేసరాపల్లి పదకొండు పాయింట్ పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ప్రైవేటు ప్రైవేటు భూములు అయితే దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇటు వర్షం కురిసినప్పటికీ ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా పైనుంచి పూర్తిగా పైకప్పునైతే వేయటం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చేటటువంటి విఐపీలకు కానీ వివిఐపీలకు కానీ లేదా రాష్ట్ర మంత్రులుగా కానీ కొంతమంది కూడా రేపు అయితే ఆయనతో పాటు కూడా ప్రమాణం చేయనున్నారు. ఈ నేపథ్యంలో అక్కడికి వచ్చేటటువంటి వారి కుటుంబ సభ్యులకి లేదా వారి కార్యకర్తలకి అందరికీ సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తిగా చేయడం జరిగింది. ఎన్హెచ్ సిక్స్టీన్ పక్కనే ఉన్నటువంటి IT ప్రాంగణంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే వేదికకు పలుమార్లు ఆ చంద్రబాబు నాయుడు అయితే వెళ్లి పరిశీలించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు పైన కూడా పూర్తిగా సమీక్షించడం జరిగింది. రేపు చంద్రబాబు నాయుడు చేపట్టబోతున్నటువంటి నాలుగో ముఖ్యమంత్రిగా చేపట్టబోతున్న ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా విచ్చేయనున్నారు. రేపు ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్ లో నేరుగా ఢిల్లీ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కు వచ్చి అనంతరం అక్కడ నుంచి రోడ్డు మార్గం గుండా చంద్రబాబు సభా ప్రాంగణ వేదిక వచ్చి అక్కడ చంద్రబాబుతో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అనంతరం అక్కడ నుంచి ఆయన అయితే ఒరిస్సా వెళ్లే ప్రయత్నం కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో రేపు దాదాపు వేలాది మంది, లక్షలాది మంది వచ్చే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ఇప్పటికే సిఎస్ కి సంబంధించి కానీ లేదా డీజీపీకి సంబంధించి కానీ దీనికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్ల పైన కూడా పూర్తిగా బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్, డీజీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఇద్దరు కూడా ఆ ప్రాంతానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్ల పైన కూడా పూర్తిగా పునః సమీక్షించిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అక్కడ వచ్చే వారికి అందరికీ కూడా వాహన ఏర్పాట్లకు సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా అక్కడికి వచ్చేటటువంటి వారికి వైద్య శిబిరాలు లేదా త్రాగునీరు మరి ఇతరత్ర ఏర్పాట్లకు సంబంధించి కానీ అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు పూర్తిగా సీసీటీవీ కెమెరాలు కూడా అమర్చిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించే విధంగా కూడా సీసీటీవీలను అయితే ఏర్పాటు చేశారు. అలాగే భద్రతకు సంబంధించినటువంటి విషయంలో కూడా పూర్తిగా పోలీసులు అయితే అన్ని రకాల చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. రేపు అక్కడ జరిగేటటువంటి ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమానికి సంబంధించి పూర్తిగా లైవ్ ఇచ్చే విధంగా లైవ్ ఇచ్చే విధంగా కూడా పూర్తిగా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే వచ్చే వారందరికీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సభ ప్రాంగణం లోపలికి అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లకు సంబంధించి ఇప్పటికే పలుమార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు కానీ లేదా నారా లోకేష్ కానీ పలుమార్లు అయితే చర్చించడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చేటటువంటి రాజకీయ ప్రముఖులతో పాటు పెద్ద సంఖ్యలో కూడా వారి అనుచరులు, కార్యకర్తలు కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో దాదాపు అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఎకరాలు ఒక ప్రైవేట్ ల్యాండ్ కూడా తీసుకోవడం జరిగింది. వాహనాలన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసే విధంగా కూడా పూర్తిగా అన్ని రకాల చర్యలు తీసుకున్నారు. అయితే వివిధ మార్గాల గుండా పార్కింగ్ కి యాభై ఆరు ఎకరాల విస్తీర్ణంతో పాటుగా వివిధ మార్గాల నుంచి వచ్చేటటువంటి వాహనాలను కూడా దారి మళ్లించే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చెన్నై నుంచి కోల్కతాకు వెళ్ళేటటువంటి వాహనాలన్నీ కూడా దారి మళ్లింపు ఇప్పటికే ట్రాఫిక్ సంబంధించినటువంటి అన్ని రకాల ఆంక్షలు అయితే ఇవ్వడం జరిగింది. ఇది కృష్ణా ఎన్టీఆర్ జిల్లా మీదుగా వెళ్ళేటటువంటి పలు జాతీయ వాహన వాహనాలు లేదా రాష్ట్ర రహదారులపైన కూడా ఇప్పటికే ఆంక్షలు అయితే విధించారు. పూర్తిగా మంగళవారం రాత్రి నుంచి కూడా అమల్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మంగళవారం రాత్రి నుంచి బుధవారం సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఈ ఆంక్షలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన ప్రధాని పర్యటనకు సంబంధించి కూడా సిఎస్ పూర్తిగా సమీక్షించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రధాని వస్తున్నటువంటి ప్రాంతంలో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటుతో పాటు ఎన్ఎస్జీ కమాండర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పోలీసు బలగాలను కూడా అక్కడ సమీకరించడం జరిగింది. అయితే ఇప్పటికే ఏర్పాట్లకు సంబంధించినటువంటి అన్ని రకాల పనులు అయితే పూర్తయిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న రాత్రి చూసుకుంటే కురిసినటువంటి వర్షానికి కానీ ఎటువంటి సమస్య తలెత్తకుండా పూర్తిగా గ్రీన్ మ్యాట్ కూడా వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఏదైతే బురద వాతావరణం ఉంటుందో ఆ ప్రాంతంలో కంకరను కూడా ఏర్పాటు చేశారో ఆ కంకర ద్వారా అయితే లోపలికి వచ్చే వాహనాలకు కానీ లేదా కూరుకుపోకుండా కూడా అన్ని రకాల చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. మాధవి,
చందు, మరి ప్రత్యేక ఐదు గ్యాలరీలు ఏర్పాటు చేశారు వీఐపీల కోసం అని వినిపిస్తోంది. మరి ఈ నేపథ్యంలో ఎవరెవరికి ఆహ్వానాలు అందే, ప్రత్యేక అతిథులుగా ఎవరు రానున్నారు?
యా రాష్ట్రంలో ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలుగా ఎవరైతే ఎన్నిక కాబడ్డారో వారిలో కొంతమంది అయితే రేపు చంద్రబాబుతో ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో వారికి సంబంధించి రెండు గ్యాలరీలు కేటాయిస్తూ వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు పది పదిహేను రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఇందులో పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సంబంధించిన కూడా ప్రతి ఒక్కరితో కూడా సఖ్యతగా ఉండే భావం ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి ఏదైతే ప్రమాణ స్వీకారోత్సవంలో దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు ఆరు గ్యాలరీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు గ్యాలరీలో రాష్ట్రాలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా అక్కడ సేద తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. వారికి కేటాయించినటువంటి గ్యాలరీకి వెళ్లే విధంగా కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు అక్కడికి వెళ్లేందుకు నేరుగా వాహనంపై వెళ్లేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశారు. ఇప్పటికే ఏదైతే పూర్తిగా ఏర్పాట్లు చేయడంతో పాటు దీనికి సంబంధించిన ట్రయల్ రన్ కూడా ఇప్పటికే నిర్వహించడం జరిగింది. ట్రయల్ రన్ కూడా పూర్తిగా సక్సెస్ అందుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రేపు ఉదయం పన్నెండు గంటలకి జరిగేటటువంటి ఏదైతే పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారో ఈ నేపథ్యంలో పది గంటల నలభై నిమిషాల నుంచే అక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకున్న ప్రధాని నరేంద్ర మోడీ విమానాశ్రయానికి పది గంటల యాభై ఐదు నిమిషాలకి కేసరాపల్లికి వెళ్తారు. లేదా పదకొండు గంటల నుంచి పన్నెండున్నర వరకు కూడా చంద్రబాబు ప్రమాణ స్వీకారంలో పాల్గొంటారు. అనంతరం పన్నెండు గంటల నలభై నిమిషాలకు ఆయన బయలుదేరి భువనేశ్వరం వెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఒరిస్సాకు సంబంధించినంత వరకు కూడా అక్కడ కూడా బీజేపీ అయితే పగ్గాలు చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ కూడా ఒరిస్సా సీఎం గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఒకే రోజు వేర్వేరు వేదికలపై ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో రెండు కార్యక్రమాలకి ప్రధానమంత్రి పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Chandu.
రైట్, బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. రేపు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి ఎవరెవరు వస్తారన్నది పక్కన పెడితే రామ్ చరణ్ ఈ కార్యక్రమానికి వస్తారా లేదా అన్న సందిగ్ధత నెలకొన్న తరుణంలో ఇప్పుడు అది కన్ఫర్మ్ అయింది. రామ్ చరణ్ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవానికి రాబోతున్నారన్న వార్త అయితే వినవస్తుంది. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి రామ్ చరణ్ వస్తున్నట్లు పన్నెండవ తారీఖున ఆయన ఏపీలో దిగబోతున్నట్లుగా అనిపిస్తుంది. చరణ్ హాజరు కానున్న ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది ఈ కార్యక్రమానికి. అండ్ గ్రీన్ సిగ్నల్ కూడా రామ్ చరణ్ ఈ అంటే ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి వస్తున్నట్లు రామ్ చరణ్ నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే అందింది. సో దానికి తగ్గ ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యేల సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి హాజరు కానున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. శాసనసభ పక్షనేతగా చంద్రబాబును ఎన్నుకోనున్నారు ఈ నేతలంతా కలిసి. ఈ సమావేశం తర్వాత గవర్నర్ను కలవనున్నారు మూడు పార్టీల నేతలు. అండ్ ఇదే విషయం గురించి మనకి మరిన్ని సమాచారం మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి వెంకటకృష్ణ లైన్లో ఉన్నారు. వెంకటకృష్ణ, చెప్పండి, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు అయితే ముమ్మరంగానే చేస్తున్నారు, అంత భారీ ఎత్తున చేస్తున్నారు. ఒక పదివేల మందితో పదివేల మంది పోలీసు బందోబస్తులో కూడా ఈ పగడ్బందీగా ఈ యొక్క ప్రమాణ స్వీకారోత్సవానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే సిద్ధమైపోయినాయి. ఆ ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేస్తూ వచ్చారు. కాకపోతే ఇక్కడ ఇక్కడ అయితే ఇక్కడ నూట అరవై నాలుగు మందితో మంది కూటమి సభ్యులతో విజయంతో ఇక ఇప్పుడు ఇక్కడ ఒక పెద్ద సమస్యగా కూడా మారింది. ఎవరికి ఇవ్వాలి, ఈ మంత్రివర్గ కూర్పును ఎవరేమని తీసుకోవాలన్న విషయం కూడా ఇప్పటి వరకు మా టీడీపీ అధినేత కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే కసరత్తు చేస్తా వచ్చారు.
కానీ ఒక వెంకటకృష్ణ, ఒక లిస్ట్ అయితే ఆల్రెడీ బయటకు రావటం జరిగింది.
వీటిలో ఇప్పుడు
సో ఎవరెవరు ఏ ఏ పోస్ట్లో ఉండబోతున్నారు అన్నది ఒక లిస్ట్ అయితే బయటకు వచ్చింది. సో ఈ నేపథ్యంలో మన దగ్గర ఉన్న సమాచారం ఏంటి? ఎవరెవరికి ఏ ఏ పోస్ట్ ఇవ్వబోతున్నారు?
అయితే మొత్తం ఇరవై ఇరవై ఆరు మందితో ఒక మంత్రివర్గ కూర్పునైతే చేయడం జరిగిందని తెలుస్తూ వచ్చింది. ముఖ్యమంత్రి కాక ఇంకొక ఇరవై ఐదు మందితో వారిలో జనసేన నుంచి నలుగురికిను, బీజేపీ నుంచి ఇద్దరికి అయితే కన్ఫామ్ అయింది, సీటు కన్ఫామ్ అయింది. వాడు ఈ ఆరుగురు కాకుండా ఇంకా పంతొమ్మిది మంది, ఈ ఆరుగురు కాకుండా పంతొమ్మిది మంది, అంటే ముఖ్యమంత్రి కాకపోతే ఇంకా పద్దెనిమిది మంది. ఈ నూట టీడీపీకి వచ్చిన నూట ముప్పై ఐదు మందిలో వాళ్ళకి పద్దెనిమిది మంది మాత్రమే ఈసారి అయితే మంత్రివర్గంలో స్థానం లభించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే జనసేన పొత్తు పొత్తులో సహకరిస్తూ వచ్చిన జనసేన అధిప అధినేతకు మాత్రం ఉప ముఖ్యమంత్రి ఇచ్చే అవకాశం ఉంది. అంతపాటు కూడా ఇంకేదైనా ఒక కీలకమైన మంత్రి మంత్రి శాఖ ఇస్తారేమో అని అయితే ఊహాగానాలు అయితే చెప్తా ఉన్నారు. కొంతమంది అయితే హోమ్ మినిస్టర్ ఇవ్వనున్నారని కూడా చెప్తా ఉన్నారు. కాకపోతే అది ఇదైతే ఇదమిత్తంగా అయితే ఖచ్చితంగా అయితే దీనికి సంబంధించిన ఇన్పుట్స్ అయితే మా ఎవరి దగ్గర లేవు అని ఊహాగానాలే ఉన్నాయి. అయినప్పటికీ కూడా అక్కడ జనసేనలో జనసేన నుంచి అయితే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తో పాటుగా మండలి బుద్ధప్రసాద్, అలాగే కొంత కొణతాల రామకృష్ణ, ఇంకా బొలిశెట్టి శ్రీనివాస్, ఇట్లా వీళ్ళు కొంతమంది పేర్లు అయితే బయటకు వచ్చినాయి. ఇప్పుడు కందుల దుర్గేష్ పేరు కూడా నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ పేరు కూడా ముందుకైతే ఇప్పుడైతే ముందు వస్తుంది. వీటిలో ఉన్న వీళ్ళ ఆశావాహులు అయితే చాలా మంది ఉన్నారు, సీనియర్స్ కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూర్పు అనేది చాలా ముఖ్యమైనది. నాదెండ్ల మనోహర్ని ఒకవేళ కనుక స్పీకర్ గా తీసుకున్నట్లయితే మంత్రివర్గంలో అయితే మా మంత్రివర్గంలో స్థానం ఉండదు. ఆ ఈ రకంగా చూసినట్టే వీళ్ళు ఇప్పుడు ఆశావాహులు అయితే ఒక ఆరుగురు వరకు బయటికి పేరు బయటకైతే వస్తుంది. ఆ ఆరుగురులో మరి ఎవరికి ఇస్తారనేది మా ఇంకా ఎంత తెలియదు, ఇంకా తెలిసి రాలేదు. కాబట్టి బీజేపీ నుంచి మాత్రం ఖచ్చితంగా బీజేపీ నుంచి ఇక్కడ సత్యకుమార్కి సీట్ అయితే కన్ఫర్మ్ అవుతూ వచ్చింది. సత్యకుమార్ పేరు అయితే ముందుకు వస్తుంది. ఆ తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వైఎస్ఆర్ వైఎస్ఎన్ చౌదరి ఒక ఒకరు ఉన్నారు, అసలు ఒకరు ఉన్నారు. ఇలా వీళ్ళు చూస్తే వీళ్ళకి ఇద్దరు రెండు సీట్లే కేటాయించడం జరిగింది. కాబట్టి ఆ రెండు సీట్లలో కూడా ఖచ్చితంగా దాంతోపాటుగా డాక్టర్ పార్థసారథి ఆదోని నుంచి కూడా ఆయన సీనియర్ ఆయన సీనియర్ ఎమ్మెల్యేగా అంతకుముందు కూడా ఎంపీగా కూడా ఉండా ఉంటూ వచ్చారు. వీళ్ళైతే ఇలా ఉన్నారు. కాకపోతే ఇంకా టీడీపీ నుంచి చూసినట్టయితే టీడీపీ నుంచి చూసినట్టయితే సీనియర్స్ గత ఐదు సంవత్సరాల్లో అనేకమైన ఇబ్బందులు పడి పార్టీ కోసం నిలబడి పోరాడిన యోధులు మాత్రం వాళ్ళు విస్మరించే పని లేదన్నట్టుగా ముందు తెలుస్తుంది. ముఖ్యంగా చూసినట్టయితే లోకేష్ ఈసారి మంత్రివర్గంలో స్థానం ఉండకపోవచ్చని, ఆ లోకేష్ కూడా మా తను మంత్రివర్గంలో ఉండటానికి ఇష్టపడటం లేదు. ఆ పార్టీ పార్టీ సంబంధమైన సంబంధించిన బాధ్యతలు అతనికి ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నారు. ఆ అచ్చే ముఖ్యంగా గతంలో పోరాడిన వాళ్ళు, గతంలో గతంలో మినిస్టర్స్ గా కూడా కీలకమైన బాధ్యతలు వహించిన అచ్చెన్నాయుడు, అలాగే చూస్తే ఇంకా ఇంకా బోళ్ళ బుల్రామయ్య బోళ్ళ బుల్రామయ్య అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసు, కొల్లు రవీంద్ర, ముఖ్యంగా నిమ్మల రామ నిమ్మల రామానాయుడు అయితే కన్ఫర్మ్ అని చెబుతున్నారు. త్రిపుర కూడా అంటే రఘురామకృష్ణరాజు కూడా ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గంలో స్థానం వస్తుందని చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా నుంచి అయితే చూసుకున్నట్టయితే సీత శ్రీరామచంద్ర తాతయ్య ఉన్నారు కదా జగ్గయ్యపేట నుంచి, అతనికి ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గంలో స్థానం వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
Okay
ఇంకా జిల్లాల వరకు చెప్పమంటే జిల్లాలో చూస్తుంటే చూస్తే కనుక శ్రీకాకుళం జిల్లా నుంచి అచ్చెన్నాయుడికి ఈసారి గౌతు మహిళల కోటలో గౌతు శిరీష్ కూడా అవకాశం ఉండే మళ్ళీ అవకాశం ఉండొచ్చు. కోన రవికుమార్ కూడా అవకాశం ఉండొచ్చు. ఈ ముగ్గురులో ఒక ఇద్దరిని మాత్రం ఖచ్చితంగా చూసుకునే అవకాశం ఉంటుంది. విశాఖపట్నం చూస్తే గంటా శ్రీనివాసరావు గంటా శ్రీనివాసరావు ఉన్నారు. బీజేపీ నుంచి తీసుకోవాల్సిన అవసరం వస్తే కనుక విష్ణుకుమార్ రాజు ఉన్నారు. తర్వాత పల్లా శ్రీనివాసరావు కూడా గాజువాక నుంచి ఆయన కూడా లైన్ లో ఉన్నారు. కళా వెంకట్రావు గారు Vizianagaram నుంచి లైన్ లో ఉన్నారు.
okay right, thank you Venkatakrishna. తెలంగాణలో ఇవాళ ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచించింది. మంగళవారం కొమరం భీం ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో భారీగా, బుధవారం కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో ఓ మోస్తారుగా కురిసే అవకాశాలున్నట్లు వాతావరణ శాఖ సూచించింది. ఇక ఈ వర్షాల గురించి వాటి గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులో అందిస్తారు. సైదులు, చెప్పండి, ఎల్లో అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
Thank you Madhavi. రాష్ట్రంలో ఇప్పటికే వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు మొదలైనాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే వాతావరణం కూడా చల్లబడ్డది. గత నాలుగైదు రోజుల క్రితం అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవగా ఇప్పటికే ఎండలు మాత్రం పూర్తి స్థాయిలో తగ్గుముఖం బట్టి ఆ మేఘామృతమైంది. సోమవారం నుండి వాతావరణ శాఖ వాతావరణం అయితే చల్లబడడంతో వాతావరణ శాఖ ఇప్పటికే ఆ ఋతుపవనాలు వేగంగా వీస్తున్నాయని కూడా చెప్తా ఉంది. అయితే మంగళవారం కూడా అలాంటి వాతావరణం కొనసాగుతుంది. ఇప్పటికే ఆ మృగశిర నక్షత్ర కార్తెకు సంబంధించి అయితే ఇప్పటికే ప్రారంభం కావడంతో ఇప్పటికే పలు మార్పులు అయితే చోటు చేసుకుంటా ఉంది. ఈదురుగాలులు, మెరుపులు, ఉరుములతో కూడినటువంటి భారీ వర్షాలు కురుస్తాయని అయితే ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్నప్పటికీ రెండు రెండు మరో రెండు రెండు మూడు రోజుల్లో వర్షాలు కురుస్తున్నాయని అయితే ఇప్పటికే వాతావరణ శాఖ ఆ అలర్ట్ జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే రాష్ట్రంలో వాతావరణ శాఖలో ఉన్నటువంటి మార్పుల ప్రకారంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో యాదాద్రి కావచ్చు, నల్గొండ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, ఈ మూడు జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ ని జారీ, ఎల్లో అలర్ట్ ని జారీ చేసినటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది.
ఓకే, మరి హైదరాబాద్లో చూసుకుంటే ఎక్కడ పడితే అక్కడ నాలాలు ఇవన్నీ, అంటే వరద ప్రవాహం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు మున్సిపాలిటీ అధికారులు? ముందస్తు చర్యలు ఏమైనా తీసుకునే ఏర్పాట్లు చేస్తున్నారా?
ఇక్కడ ఉమ్మడి ఉమ్మడి అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాలో చూసుకున్నట్లయితే ప్రధానమైన పట్టణాల్లో కూడళ్లలో ఉన్నటువంటి నాలాలు కావచ్చు, ఏదైతే మురికి కాలువలు కావచ్చు, ఇప్పటికే అధికారులు శుభ్రం చేస్తున్నటువంటి పరిస్థితి, అధికారులు మున్సిపాలిటీ సిబ్బందితో శుభ్రం చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు అయితే కొనసాగుతా ఉన్నాయి. ఇప్పటికే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పలు మార్పులకు సంబంధించి అయితే ఇప్పటికే ఉమ్మడి నల్గొండ జిల్లాలో రైతాంగం ఆ పత్తి సాగు పైన, వరి సాగు పైన ఇప్పటికే పూర్తి స్థాయిలో ఆ ఏరువాకకు సాగు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే తొలకరి జల్లులు కురవడంతో ఇప్పటికే రైతులు రైతులతో పాటు ఇక్కడ అన్నదాతలు ఉపేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right, thank you Saidulu. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల అనంతరం చెలరేగిన హింసపై సిట్ నివేదిక సమర్పించింది. రెండు వాల్యూముల్లో సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్ లాల్ నివేదిక అందించారు. మొదటి వాల్యూమ్ నూట పన్నెండు పేజీలు, రెండో వాల్యూమ్ నూట యాభై రెండు పేజీలతో నివేదిక తయారు చేశారు. తాము గుర్తించిన అంశాలతో పాటు తాము తీసుకున్న చర్యలను నివేదికలో పేర్కొన్నారు. మొదటి వాల్యూంలో తొమ్మిది చాప్టర్లలో తమ అబ్జర్వేషన్లను ఉంచిన సిట్ రెండో చాప్టర్లో వివిధ కేసులకు సంబంధించిన తమ ఫైండింగ్లను ఎఫ్ఐఆర్ల వారీగా వివరించింది.
తెలంగాణ రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీపై విధి విధానాలు రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రుణాలు ఉన్న రైతుల జాబితాను సిద్ధం చేయాలని సూచించారు. పూర్తి స్థాయిలో బ్యాంకర్ల నుంచి రైతుల వివరాలు సేకరించి అర్హులను గుర్తించాలని ఆదేశించారు. కటాఫ్ డేట్ విషయంలో సమస్యలు తలెత్తకుండా చూడాలని, ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి తీరాలని రుణమాఫీ వ్యవసాయ శాఖపై సమీక్షలో ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. మాజీ ఎంపీ హరిరామ హరిరామ జోగయ్య మరో లేఖను విడుదల చేశారు. రాష్ట్రంలో కొత్తగా కొలువుతీరబోతున్న కూటమికి, ప్రభుత్వానికి ఆయన శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన ఎలా ఉండాలి అన్నదాన్ని లేఖలో వివరించారు. చంద్రబాబు రాజకీయ అనుభవం, జనసేనాని పవన్ కళ్యాణ్ కష్టం, ప్రధాని మోడీ చరిష్మా వల్లే రాష్ట్రంలో కూటమి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుందని ఆయన వివరించారు. రేపు ప్రధానమంత్రి మోడీ ఏపీతో పాటు ఒడిశా రాష్ట్రంలో పర్యటించనున్నారు. ఏపీ, ఒడిశా సీఎంల ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోడీ హాజరు కానున్నారు. రేపు ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు అమరావతి వేదికగా ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనుండగా, సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు భువనేశ్వర్లో ఒడిశా సీఎం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ వేడుకల్లో పీఎం మోడీ పాల్గొంటారు. ప్రధాని పర్యటన నేపథ్యంలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ నియంత్రణ, వాహనాల పార్కింగ్, వీఐపీలు విడిచి విడిది చేసే అతిథి భవనాలు, హోటళ్ల వద్ద భద్రత కట్టుదిట్టం చేశారు.
Modi టీంలో మంత్రులకు మొత్తంగా శాఖలను కేటాయించారు. కేంద్ర హోంమంత్రి పదవిని మళ్లీ అమిత్ షాకే కట్టబెట్టారు. అలాగే రాజ్నాథ్ సింగ్కు రక్షణ శాఖ, నిర్మలా సీతారామన్కు ఆర్థిక శాఖ, నితిన్ గడ్కరీకి రోడ్లు రవాణా శాఖ, జయశంకర్కు విదేశాంగ శాఖ కేటాయించారు. ఇక తెలుగు తేజాలు రామ్మోహన్ నాయుడికి పౌర విమానయాన శాఖ, పెమ్మసాని చంద్రశేఖర్కు గ్రామీణాభివృద్ధి శాఖ, కమ్యూనికేషన్ శాఖల సహాయ మంత్రి పదవి అప్పగించారు. శ్రీనివాస వర్మకు భారీ పరిశ్రమలు, స్టీల్ శాఖ సహాయ మంత్రి పదవి బాధ్యతలు అప్పగించారు. ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న science fiction action film కల్కి twenty eight ninety eight A D June ఇరవై ఏడున విడుదల కానుంది. తాజాగా దీని ట్రైలర్ను విడుదల చేశారు. ప్రేక్షకుల అంచనాలను రెట్టింపు చేసే ఎలివేషన్స్తో పవర్ఫుల్గా ఉంది ఈ ట్రైలర్. ప్రభాస్ సరసన దీపికా పదుకొనే నటిస్తూ ఉండగా దిశా పటాని, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ ట్రైలర్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.
India's first hybrid channel, four Sides T V.